Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji sir ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
చంద్రబాబు గారి జాతకం అండ్ కేసీఆర్ గారి జాతకం ఇద్దరి జాతకం ఒకటే, అందుకే చంద్రబాబు గారు లాగానే కేసీఆర్ గారు కూడా జైలుకు వెళ్తారని చెప్పేసి మన వేణుస్వామి గారు ఒక భవిష్యవాణి చెప్పడం చూస్తున్నాం. మరి నిజంగా జాతకం ప్రకారం జైలుకు వెళ్తారా? మరి కేసీఆర్ గారు జైలుకు వెళ్ళే ఛాన్స్ ఉందా? అసలు వేణుస్వామి గారు చెప్పిన జ్యోతిష్యాన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
యా, వేణుస్వామి ఏం చెప్పాడంటే కవిత అరెస్ట్ అవుతుందని కూడా చెప్పాడు వేణుస్వామి ఇంతకు ముందే, ఇప్పుడు చెప్పింది కాదు.
ఓకే
అరెస్ట్ కాకముందు కూడా కవిత అరెస్ట్ అవుతుంది, కేసీఆర్ కూడా జైలుకి వెళ్తాడు. ఎందుకంటే కేసీఆర్ జాతకము చంద్రబాబు జాతకం ఇద్దరిది ఒకటే, అదే పద్ధతిలో వెళ్తాడు అనేది చెప్పాడు. ఇక్కడ ఏంటంటే ఇప్పుడు ఒక 100% జాతకాలు ఒకే రకంగా ఉండవు. జ్యోతిష్ శాస్త్రం ప్రకారం కూడా మైక్రో లెవెల్లోకి తేడాలు ఉంటాయి. బ్రాడ్గా మన ఇద్దరు జాతకం ఒకటేగా ఉండొచ్చు, కానీ మళ్ళీ దాంట్లో మైక్రో లెవెల్కి వెళ్తే తేడాలు ఉంటాయి. బట్ ఇతను మామూలుగానే ఇతను జ్యోతిష్య శాస్త్రాన్ని ఫాలో అయ్యి ఇవన్నీ చెప్తున్నాడని నేను అనుకోవట్లే. ఎందుకంటే నాకు ఆ మధ్య కూడా ఎవరో ఒక జ్యోతిష్యుడు చెప్పాడు, ఆయన వేరే వాళ్ళ దగ్గర జ్యోతిష్యం తీసుకుంటుంటాడు సార్ అని.
ఓకే.
కాబట్టి ఆయన ఏంటంటే జ్యోతిష్య శాస్త్రాన్ని తన వ్యాపారానికి ఉపయోగించుకుంటున్నాడు బేసిక్గా. అది తప్పని నేను చెప్పట్లేదు, కానీ ఆయన చేసే పని అది. అందుకని ఆయన ఏం చేస్తున్నాడంటే దాన్ని ఎప్పటికప్పుడు పాపులర్ అవుతూ ఉండాలి. ఇప్పుడున్న యూట్యూబ్ ఛానళ్ళ మోడల్ కూడా నేను చాలాసార్లు చెప్పాను. యూట్యూబ్ ఛానల్ ఏంటంటే సెన్సేషన్ మీదే బతుకుతాయి. సెన్సేషన్ లేకుండా మామూలు న్యూస్, రైతులు బాధలు పడుతున్నారంట, కార్మికులు ఇబ్బందులు పడుతున్నారంట, ఇంకేదో ఇట్లాంటి ప్రజల కష్టాలు, ట్రైబల్స్లో మలేరియా పెరిగిందంట ట్రైబల్ ఏరియాలో, ఇలాంటివి చెప్పామనుకో యూట్యూబ్ ఛానల్ అన్నీ మూసుకుపోవాలి. ఎందుకు? వ్యూస్ చూడరు అవి. అందుకే జనం చూడాలంటే అవి ఏదో సమ్ సెన్సేషన్ ఉండాలి. మామూలుగా కూడా జనాలకి ఏమి ఇష్టం ఉంటాయి అవి రీసెర్చ్ అవన్నీ చేస్తూ ఉంటారు, దాన్ని బట్టి పెడుతూ ఉంటారు. సో వేణుస్వామి కూడా ఏం చేస్తుంటాడంటే ఈ సెన్సేషన్ క్రియేట్ చేయాలంటే ఎలాంటివి చెప్పాలి అనేది ఆయన బాగా దాంట్లో ఎక్స్పర్టైజ్ అయింది. ఎందుకంటే అతను స్టార్ట్ అయిందే సినిమా రంగంలో, టీనేజ్ నుంచి ఆయన సినిమా రంగంలో ఉన్నాడు, చిన్న చిన్న వేషాలు వేశాడు. ఆ క్రమంలో సినిమా వాళ్ళతో పరిచయాలు వచ్చాయి. అక్కడి నుంచి సినిమా వాళ్ళకి జాతకాలు చూడడం అవి చూడడం మొదలుపెట్టాడు. సో అలాగా ఫస్ట్లో సినిమాలు వైబ్రేషన్ టైటిల్స్కి వైబ్రేషన్ ఉందా లేదా అనేది ఒకటి కనిపెట్టాడు. సో దాని నుంచి అప్పటి నుంచి ఇది వైబ్రేషన్ లేదంటే ఆ టైటిల్స్ మార్చేసేవాళ్ళు చాలామంది. నేను కూడా ఫస్ట్ టైం అలాగే విన్నా వేణుస్వామి, ఎవరో వేణుస్వామి అంట వినాయక్ సినిమాకి టైటిల్ మార్చాడంట మొన్న అని చెప్పారు ఫస్ట్లో. అలాగా అతను ఏం చేస్తున్నాడంటే మెల్లమెల్లగా సెలబ్రిటీ కపుల్ ఎవరన్నా ఉంటే వాళ్ళు విడిపోతారని చెప్పడం, లేకపోతే సెలబ్రిటీ రాజకీయ నాయకులు గురించి జాతకాలు చెప్పడం, లేకపోతే ప్రముఖ సంఘటనలు వరల్డ్ కప్లో గెలుస్తామని చెప్పడం, ఇలాగా చెప్తూ ఉంటాడు. జనరల్గా జ్యోతిష్యం అనేది ప్రిడిక్షన్ తప్ప ఇంకేమీ కాదు. అది దానికి వేరే ఎన్ని కథలు చెప్పినా ప్రిడిక్షన్ అంతే. లైఫ్లో ప్రిడిక్ట్ చేయడం, నీకేమో అవ్వచ్చు అని ప్రిడిక్ట్ చేయడం తప్ప ఆ ప్రిడిక్షన్కి కూడా అనేక లిమిటేషన్స్ ఉంటాయి. అతని నాలెడ్జ్ స్థాయిని బట్టి, క్లయింట్ని బట్టి, క్లయింట్ నీకు ఇచ్చే ఇన్ఫర్మేషన్ బట్టి మనం ప్రిడిక్ట్ చేయొచ్చు. జనరల్గానే మామూలు కామన్ ఇష్యూస్ ఏముంటాయి ప్రజలకి? ఉద్యోగం, ఆరోగ్యం, ఇంట్లో సంబంధాలు, కుటుంబ సంబంధాలు, మనుషులతో సంబంధాలు, ఈ ప్రధానంగా ఈ మూడు ఆస్పెక్ట్ల నుంచి మిగతా అనేక అంశాలు వస్తుంటాయి. సో అంటే ఆర్థిక కష్టాలు, కుటుంబ సంబంధాలు, ఉద్యోగం, ఆరోగ్యం, ఇవి ప్రధానమైన సమస్యలు మనిషికి. దీని నుంచే ఇంకా స్టెమ్ అవుతుంటాయి. సో ఇది తెలిసినప్పుడు ఏమవుతుందంటే ప్రతి మనిషికి ఒక హోప్ ఇవ్వడం అనేది జ్యోతిష్ శాస్త్రం చేస్తుంది. అంటే ముందు నేను భయపెడుతుంది, నీకు 6 నెలల పాటు చాలా సీరియస్గా ఉంటుంది పరిస్థితి అంటుంది. తర్వాత ఏమో ఇది చేస్తే నీకు అది తీరుతుందని చెప్తుంది. ఈ పూజ చేయి, ఈ రాహుకేతు పూజ చేయి, ఇంకో పూజ చేయి, నవగ్రహాల పూజ చేయి అని నీకు ఒక రెమెడీ కూడా ఇస్తుంది. అంటే ఒక ప్రాబ్లం ఒక డయాగ్నైజ్ చేయడం, దానికి రెమెడీ ఇవ్వడం అనేది చేస్తుంది. అసలు జ్యోతిష్ శాస్త్రం చేసే పని ఇది. దీనివల్ల ఏమవుతుందంటే వాళ్ళు 10 చెప్తారనుకో, అందులో ఒకటి నిజమయ్యే ఛాన్స్ ఉంది ప్రెడిక్షన్లో. ఎవడైనా, నేను కూడా జ్యోతిష్యం, మాకు ఒక గురువు ఉండేవాడు ఒక ఆయన, ఆయన చూస్తేనే బ్రాహ్మణ్ లాగా ఉండేవాడు. ఆయన బ్రాహ్మణే, మరాఠీ బ్రాహ్మణ్. కాకపోతే ఆయనకి దేవుళ్ళు పూజలు నమ్మకం లేదు. కానీ ఆయన చూసినప్పుడు అందరూ వచ్చి చేతులు ఇచ్చేవాడు, స్వామి మాకు చెప్పండి సార్. ఆయన నోటికొచ్చింది చెప్పి పంపించేవాడు. వాళ్ళు కరెక్ట్గా చెప్పారు స్వామి అనేసి వెళ్ళేవాడు. నేను అడిగేవాడిని ఎలా చెప్పారంటే, ఏం లేదు, వాడిని చూస్తే మనకు కొన్ని విషయాలు అర్థమవుతాయి కదా, దాన్ని చెప్పానని చెప్పేవాడు. దాన్ని అలా చెప్పకుండా ఈ ర్యాక్ ఇలా ఉంది, ఇది స్ట్రైట్గా పోయింది, ఇలా చెప్తే వాడికి కాన్ఫిడెన్స్ వస్తుందని చెప్పేవాడు. సేమ్ అది మనకు ఆల్రెడీ మన ఒక బలహీనమైన మనస్తత్వంతో వెళ్తాం మనం వాళ్ళ దగ్గరికి. దాన్ని అర్థం చేసుకున్న వాడు ఏంటంటే దాని టెక్నికల్ లాంగ్వేజ్ ఉంటుంది. గురువు 6వ ఇంట్లో, శుక్రుడు 12వ ఇంట్లో ఉన్నాడు, ఇంకొకటి ఇంకొక ఇంట్లో ఉన్నాడు. ఆరింటిన గురువు ఉండిన కష్టములు నష్టములు అని ఒక శ్లోకం చెప్తే జనాలకి అది బేసిక్గా ప్రిడిక్షన్ చేస్తుంది. సో ఇతను ఏం చేస్తున్నాడంటే 100 చెప్తే అందులో 2, 3, 4, 5, 10 కరెక్ట్ అవుతాయి. ఇప్పుడు పెళ్ళైన జంటనంతా విడాకులు తీసుకుంటారంటే ఎలాగూ సినిమా వాళ్ళల్లో సెలబ్రిటీల్లో విడాకుల శాతం ఎక్కువే కాబట్టి అది ఎవడైనా చెప్పచ్చు. అలాగే రాజకీయ నాయకుడు గెలవచ్చు, ఓడిపోవచ్చు. జనరల్గా ట్రెండ్ చూసి అనేక పరిస్థితులను బట్టి మనం ఒక చెప్పచ్చు ఓడిపోతాడు. నిజానికి ఈయన కేసీఆర్ గెలుస్తాడని చెప్పాడు, గెలవలేదు. వరల్డ్ కప్ విన్ అవుతుంది అన్నాడు, విన్ అవ్వదు. ఇలాంటి 1.25 లక్ష జనాలు పెడుతున్నారు ఆల్రెడీ ఇతను చెప్పిన వాటి ఏవేవి అవ్వలేదని. కానీ అయిన వాటిని ఎక్కువగా మీడియా కానీ అన్నీ ఫోకస్ చేస్తుంది. అలాగా చంద్రబాబు అరెస్ట్ అవుతాడని నేను ముందే చెప్పాను అంటాడు. ఇప్పుడు కూడా కేసీఆర్ అరెస్ట్ అవుతాడనే విషయం ఆయన చెప్పాల్సిన అవసరం లేదు. మనం మామూలుగానే గెస్ చేస్తే చెప్పచ్చు. ఎందుకంటే రేవంత్ రెడ్డి పోకడంతా కూడా ఎలాగ ఉందంటే కేసీఆర్ని అరెస్ట్ చేయాలనే వైపుగా ఉంది. దీనికి బీజేపీ సపోర్ట్ చేస్తున్న వాదన కూడా ఉంది. అందుకనే రేవంత్ రెడ్డి వచ్చిన దగ్గర నుంచి కేసీఆర్ని టార్గెట్ చేస్తూ ఉన్నాడు. కుంభకోణాలంతా బయటికి తీస్తున్నాడు. కాళేశ్వరం డ్యాంలో జరిగింది కానీ, విద్యుత్ రంగంలో జరిగిన 85,000 కుంభకోణం కానీ, తర్వాత ఇప్పుడు ట్యాపింగ్, ఫోన్ ట్యాపింగ్ ఇష్యూ కానీ ఇలా 1 by 1 తీసుకొస్తా ఉన్నాడు. మరోవైపు బీఆర్ఎస్ని ఖాళీ చేసే కార్యక్రమం కూడా స్టార్ట్ చేశారు. ఆల్రెడీ 5 మంది ఎంపీలు వెళ్ళిపోయారు, ఒక ఎమ్మెల్యే వెళ్ళిపోయాడు, ఇంకా చాలామంది రెడీగా ఉన్నారు చేరేదానికి. సో ఈ క్రమంలో కేసీఆర్ని అన్ని వైపుల నుంచి కమ్మాలి అన్నది ఒకటి జరుగుతుంటే, కేసీఆర్ ఏమో మరోవైపు నుంచి కాంగ్రెస్లోకి తన మనుషులను పంపించి ఇన్సైడ్లో నుంచి కాంగ్రెస్ను దెబ్బతీసే కార్యక్రమం కేసీఆర్ కూడా చేస్తున్నాడని వార్తలు వస్తున్నాయి. సాక్షాత్తు సోనియా గాంధీ రేవంత్ రెడ్డిని హెచ్చరించింది, ఒక ఇద్దరు ఎమ్మెల్యేలు మాత్రం నువ్వు తీసుకోవద్దు అని రేవంత్ రెడ్డికి సలహా ఇచ్చిందని కూడా నిన్న వచ్చింది, మనం చెప్పుకున్నాం కూడా. సో ఇలాగా ఇవి ఎందుకంటే వీళ్ళకి మంచి మెజారిటీ లేదు కాబట్టి 60 మ్యాజిక్ ఫిగర్ అయితే 64 ఉన్నాయి, సిపిఐని కలుపుకుంటే ఒకటి ఉంది. సో కాబట్టి ఒక 7-8 మంది బయటకు వచ్చినా కూడా ప్రభుత్వం కుప్పకూలిపోతుంది. కాబట్టి ఇటు కేసీఆర్ని మనం తక్కువ అంచనా వేయలేం, ఆయన ట్రై చేస్తుండొచ్చు. మోడీ ఎటువైపు ఉన్నాడు అనేది కూడా వెరీ ఇంపార్టెంట్. ఎందుకంటే మోడీ ప్రతి రాష్ట్రంలో కూడా ఏదో ఒక పార్టీని డిస్టర్బ్ చేసి దాన్ని వీక్ చేసి ఆ ప్లేస్లోకి రావాలనేది మోడీ స్ట్రాటజీ కూడా ఎప్పటి నుంచో ఉంది. సో ఆ రకంగా గతంలో కాంగ్రెస్, ఎందుకంటే దేశవ్యాప్తంగా మోడీ కానీ బీజేపీ లక్ష్యమే కాంగ్రెస్ ముక్త భారత్. కాబట్టి తెలంగాణలో కూడా కాంగ్రెస్ని రానివ్వకూడదు అనుకొని బీఆర్ఎస్తో వాళ్ళు లాలూచి పడ్డారు, బీఆర్ఎస్తో కొమ్మక్కయ్యారు. కానీ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చేసింది. ఇప్పుడు కాంగ్రెస్ కొద్దిగా బలంగా ఉంది ఇక్కడ. కాబట్టి బలహీనంగా ఉన్న బీఆర్ఎస్ని తొక్కేస్తే మనం ఆ ప్లేస్ని ఆక్యుపై చేసుకుంటే బాగుంటుంది అనేది బీజేపీ ఊహించే అవకాశం అయితే ఉంది. లేదు కాంగ్రెస్ ప్రధాన ఎనిమిగానే కానీ బీజేపీ కానీ అనుకుంటే ఇప్పుడు కూడా కేసీఆర్తో కుమ్మక్కయ్యి కాంగ్రెస్ని ప్రభుత్వాన్ని కూలగొట్టే అవకాశం ఉంది. అందుకనే వీళ్ళు ఒక్కొక్కసారి రేవంత్ రెడ్డిని కూడా ఏకనాథ్ షిండే అని పిలుస్తున్నారు. అంటే ఏకనాథ్ షిండే ఏం చేశాడు, శివసేన ప్రభుత్వాన్ని దాన్ని కూలగొట్టి తను చీలిక వర్గాన్ని తీసుకెళ్ళి దాంట్లో కలిపేసుకున్నాడు. అట్లాగే శరద్ పవార్ బ్రదర్ అయిన అజిత్ పవార్ కూడా తన పార్టీని, కాంగ్రెస్ పార్టీని, శరద్ పవార్ కాంగ్రెస్ని చీల్చేసి తను తీసుకెళ్ళాడు. ఇప్పుడు అదే అసలైన పార్టీగా అయిపోయింది.
Okay
అలాగా బీజేపీ ప్రతి రాష్ట్రంలో కూడా ఒక పార్టీని దెబ్బ కొట్టడం, ఆ పార్టీ ప్లేస్లోకి రావడం అన్నా జరుగుతుంది, లేదా కాంగ్రెస్ ఉంటే కాంగ్రెస్ను విచ్ఛిన్నం చేయడం అన్నా జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు కేవలం 3 రాష్ట్రాల్లో మాత్రమే కాంగ్రెస్ ఉంది. ఆల్రెడీ హిమాచల్ ప్రదేశ్లో గందరగోళంగానే ఉంది. ఇంకొండేది తెలంగాణ, కర్ణాటక. ఖచ్చితంగా వాళ్ళైతే కాంగ్రెస్ని కూడా టార్గెట్ చేస్తారు. ప్రస్తుతానికి కేసీఆర్ని టార్గెట్ చేస్తున్నట్టు కనిపిస్తుంది. రేవంత్ రెడ్డికి కూడా అదే లక్ష్యం కాబట్టి కేసీఆర్ని జైల్లో పెట్టే అవకాశం ఉంది. కాబట్టి ఇక్కడ ఆయన చెప్పే జోస్యం అనేది ఇక్కడ వ్యాలిడిటీ ఏం లేదు. ఎవడైనా చెప్పొచ్చు కేసీఆర్ అరెస్ట్ అవుతాడని 100 మంది చెప్తుంటారు రోజు. కాబట్టి వేణుస్వామి చెప్పాడు కాబట్టి అవుతుంది అనేది ఏం లేదు.
okay sir, thank you so much.